ప్రకాశం జిల్లా దొనకొండలోని స్థానిక రైల్వే హాస్పిటల్లో విధులు నిర్వహిస్తున్న medical officer M Prakash railway సిబ్బందితో పాటు మండల ప్రజలు శీతాకాలంలో వచ్చే సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
దొనకొండ సెక్షన్ రైల్వే కార్మికులకి, వాళ్ళ బెనిఫిషియర్స్కి, అలాగే దొనకొండ గ్రామ ప్రజలందరికీ కూడా నమస్కారం అండి. నేను doctor M Prakash, senior DMO, Indian Railways. Especially ఈరోజు అందరికీ చెప్తుంది ఏంటంటే, ముఖ్యంగా చలికాలం, ఈ నవంబర్ డిసెంబర్ నెలల్లో చలి ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొన్ని జాగ్రత్తలు మీరు తీసుకోవటం మంచిది. ఎక్కువగా వస్తున్న పేషెంట్స్ జలుబు, దగ్గు, జ్వరం, తలనొప్పి అని చెప్పేసి వస్తున్నారు. ఇప్పుడు వచ్చే ఎక్కువ శాతం జబ్బులన్నీ కూడా viral fevers, upper respiratory tract infections అంటాం. సో ఇవన్నీ మనం జనరల్ మందులు వాడినా వాడకపోయినా కూడా ఒక వారానికి తగ్గిపోతాయి, తగ్గుముఖం పడతాయి. కానీ కొంతమందికి, అంటే ఎవరికైతే బీపీ, షుగరు, పక్షవాతం, గుండె జబ్బులు, ఇలా వేరే వేరే జబ్బులు ఉన్న వాళ్ళకి, లేకపోతే సైనసైటిస్, చెవుల్లో చీము కావటం వాళ్ళకి ఎక్కువ ఇబ్బంది పెడుతుంది. అయితే కొన్ని జాగ్రత్తలు, ఇంట్లో జాగ్రత్తలు అంటే ముఖ్యంగా మనకి వచ్చే ఇన్ఫెక్షన్స్ అన్నీ కూడా మన నోరు క్లీన్గా పెట్టుకుంటే చాలా వరకు తగ్గించవచ్చు. కాబట్టి 2 పూట్ల బ్రష్ చేయటం మంచిది. పిల్లలు కూడా అది నేర్పించండి. ఒకవేళ ఇలాంటి గొంతులో గరగర కానీ జలుబు దగ్గు కానీ వస్తూ ఉంటే మీరు కొంచెం గోరువెచ్చని నీటిలో ఉప్పు పుక్కిలిస్తూ ఉంటే రోజుకు 3 సార్లు చేసినా కూడా చాలా మంచిది. అలా చేయండి, తగ్గిపోతుంది. దాంతోపాటుగా లవంగం, కరక్కాయ అలాంటివి ఏమైనా ఉన్నా కూడా నోట్లో పెట్టుకుంటే ఆ పొడి కషాయంలా కలుపుకొని తాగినా కూడా తగ్గిపోతుంది. ఒకవేళ వీటికి తగ్గకపోతే మాత్రం ఏదైతే అప్పర్ రెస్పిరేటరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ ఉన్నాయో అవి 7 రోజుల కన్నా ఎక్కువ ఉంటే కొంతమందికి కొన్నిసార్లు ఆ నిమ్మ అనేది సెకండరీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ వల్ల లోవర్ రెస్పిరేటరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్గా మారచ్చు. నిమ్ము, న్యూమోనియా అంటాం. కాబట్టి తగ్గకపోతే అప్పుడు డాక్టర్ గారిని సంప్రదించండి. సంప్రదిస్తే ముందుగా సిమ్టమాటిక్ మెడిసిన్ ఇస్తారు. అంటే ఏదైతే జలుబు, దగ్గు, జ్వరం ఉందో అవి తగ్గటానికి ఇస్తారు. ఒక 2 రోజులు చూసిన తర్వాత అప్పటికీ తగ్గకపోతే యాంటీబయాటిక్స్ పెడతాం. అంతే తప్పించి మనకి జలుబు, దగ్గు వచ్చిన మొదటి 2 రోజుల్లోనే యాంటీబయాటిక్స్ వాడటం మంచిది కాదు. ఎందుకంటే రీసెంట్గా దొనకొండలో రైల్వే హెల్త్ యూనిట్లో కూడా వరల్డ్ యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ డే అని చెప్పేసి 2026 మనం మొన్న నవంబర్ 24వ తారీఖు చేసాం. దాని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి చిన్నదానికి కూడా పెద్ద యాంటీబయాటిక్స్ వాడటం వల్ల పెద్ద జబ్బులు వచ్చినప్పుడు ఈ మందులు పనిచేయట్లేదు. అందుకే హాస్పిటల్లో ఎవరైనా అడ్మిట్ అయితే ఎక్కువ రోజులు వాళ్ళని ఉంచాల్సి వస్తుంది. కాబట్టి యాంటీబయాటిక్స్ అనేవి వైరల్ ఇన్ఫెక్షన్స్కి పనిచేయవు, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్కి మాత్రమే పనిచేస్తాయి. కాబట్టి ఏ ఇన్ఫెక్షన్ వచ్చిందో హాస్పిటల్కి వచ్చి పరీక్ష చేసుకొని దానికి తగ్గ కరెక్ట్ యాంటీబయాటిక్ వాడితేనే జబ్బు త్వరగా తక్కువ కోర్సులో తగ్గుతుంది. <clears throat> అది గుర్తుపెట్టుకోండి.
అలాగే ఈ పర్టికులర్గా చలికాలం అందరూ తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, ఎక్కువగా చిన్నపిల్లలకి చెవులు, ముఖానికి మాస్క్, తర్వాత వాళ్ళకి తల నుంచి ఎక్కువగా బాడీ హీట్ అనేది పోతూ ఉంటుంది. సో తల చక్కగా కవర్ చేసేయండి. పెద్దవాళ్ళు కూడా ఉదయం పూట ఖచ్చితంగా 8 గంటల తర్వాతే బయటికి రావడానికి ట్రై చేయండి. సాయంకాలం పని ఉంటే 6 గంటల తర్వాత రండి. ఒకవేళ బయటికి రావాల్సి వస్తే చెవులు కానీ ముక్కు కానీ ఇవి కవర్ చేసుకొని జాగ్రత్తగా ఉండటం మంచిది. ఇంకొకటి, ఎక్కువగా ఈ చలికాలం చాలామంది చెప్తున్న కంప్లైంట్స్ ఏంటంటే కాళ్ళు చేతులు కండలు పట్టడం, తిమ్మురులు, ఒళ్ళు నొప్పులు, పక్కల నొప్పులు అంటూ ఉంటారు. సహజంగా మనం చలిగా ఉన్నప్పుడు ఓ పక్కకు తిరిగి ముడుచుకొని పడుకుంటాం కాబట్టి ఆ కండరాల నొప్పులు అవన్నీ వస్తూ ఉంటాయి. బ్లడ్ సర్క్యులేషన్ కూడా పెరిఫరల్ ఆర్గాన్స్ అంటే చేతులకి, కాళ్ళకి, వేళ్ళకి టిప్స్ దాకా వెళ్ళకపోవచ్చు. దానివల్ల కూడా చేతులు కాళ్ళు తిమ్ములు రావటం, కండలు పట్టడం జరుగుతూ ఉంటాయి. సో ఇంకొకటి ఏంటంటే సడన్గా పండుకొని లేచినప్పుడు పెద్దవాళ్ళకి, మరి ముఖ్యంగా బీపీ ఉన్న వాళ్ళకి ఆర్థోస్టాటిక్ హైపోటెన్షన్ అంటాం. బీపీ సడన్గా డౌన్ అయిపోయి కళ్ళు తిరుగుతాయి, టాయిలెట్కి వెళ్ళినా యూరినస్కి వెళ్ళినా కూడా. కాబట్టి పండుకొని లేచినప్పుడు కొంచెం ఒక గ్లాస్ నీళ్ళు తాగటం, బాత్రూమ్కి వెళ్ళి వచ్చేటప్పుడు నిదానంగా నడవటం, బాత్రూంలో కూడా సడన్గా వంగటం కానీ బరువులు ఎత్తడం కానీ చేయకుండా ఉండటం మంచిది. ఇంకోటి, ఎక్కువగా ఈ చలికాలం అందరూ ఇబ్బంది పడుతుంది ఏంటంటే జిల. సో యాక్చువల్గా చలిగా ఉన్నప్పుడు మనం మాయిశ్చరైజర్ వాడటం మంచిది, లేకపోతే కొబ్బరి నూనె కానీ వెన్నపూస కానీ వాడుతూ ఉండండి. పగిలిన చోట జిలొస్తూ ఉంటుంది. పెద్దవాళ్ళలో ముఖ్యంగా షుగర్ ఉన్న వాళ్ళలో ఆ పగిలిన చోట జిల వచ్చినప్పుడు గీకితే అక్కడ ఇంకా దద్దులు, సెకండరీ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కూడా వస్తూ ఉంటాయి. సో కాబట్టి చేతులు కాళ్ళు స్నానం చేసిన తర్వాత ఏమైనా మాయిశ్చరైజర్ వాడటం మంచిది. ఒకవేళ జిల వస్తే మాత్రం తడిగా ఉన్న బట్టలు వేసుకోకూడదండి. ఆ జిల 2-3 రోజుల కన్నా తగ్గకుండా ఉంటే డాక్టర్ని హాస్పిటల్లో వచ్చి సంప్రదించి దానికి తగ్గ పూతమందు కానీ మందులు కానీ తీసుకోవడం చాలా మంచిది. సో ఈ గుర్తుపెట్టుకోండి. ఇంకోటి, చలికాలంలో ఎక్కువగా ఈ ఎవరైతే పెద్దవాళ్ళలోనే చూసేది ఈ కంప్లైంట్స్, కళ్ళు తిరుగుతూ ఉంటాయి. అది కూడా ఒక రకమైన సింకోప్ అంటాం అది. సో అదేమీ పక్షవాతంగా అట్లేం భయపడాల్సిన పని లేదు. దానికి కూడా డాక్టర్ గారిని సంప్రదించి పండుకొని లేచేటప్పుడు ఎటువైపు అయితే కళ్ళు తిరుగుతున్నాయో అటువైపు కాకుండా వేరే వైపు కొంచెం చేయి సపోర్ట్ తీసుకొని లెగుస్తూ ఉంటే బీపీపీవి అంటాం, బినైన్ పొజిషనల్ పోస్చురల్ వర్టిగో అంటాం. దాని సివియారిటీని తగ్గించవచ్చు. దానికి కావాలంటే ఎక్కువగా ఉంటే కొన్ని మందులు ఉంటాయి, అవి వాడుకోవచ్చు. అప్పటికీ తగ్గకపోతే ఈఎన్టీ డాక్టర్ దగ్గర దానికి సంబంధించిన ట్రీట్మెంట్ ఉంటుంది. Tilt test, head tilt test అని చేస్తారు, అవి కూడా చేయించుకుంటే మంచిది. సో ఇవన్నీ మామూలు చిన్న చిన్న జబ్బులే, దీనికి కంగారు పడేసి ఏం ఎక్కువ ఎక్కువ మందులే వాడకండి. సో ఏమైనా అవసరమైతే మీకు కంగారుగా టెన్షన్గా ఉంటే ఖచ్చితంగా హాస్పిటల్కి వచ్చి ఎవరైనా కూడా వచ్చి చూపించుకోవచ్చు. తగు సూచనలు సలహాలు ఇస్తాము. అందరికీ నమస్కారం.